హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రిషి వసుధార ఇంటికి రీచ్ అవుతారు. మహేంద్ర చాలా హ్యాపీగా రిషి దగ్గరికి వెళ్ళి, నాన్న రిషి, నీతో మాట్లాడాలి అని నీ గురించే ఎదురు చూస్తున్నాను. రా నాన్న రా, కూర్చో. నువ్వు ఎండీ పదవి బాధ్యతల్ని మళ్ళీ చేపట్టడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా మన కష్టాలన్నీ పోయినట్లే నాన్న. ఎందుకంటే నా మనసులో ఏదో బాధ, ఏదో వెలితి. నువ్వు మళ్ళీ తిరిగి రావేమో, ఒకవేళ రాకపోతే కాలేజ్ పరిస్థితి ఏమైపోతుంది, కాలేజ్ గురించి కాకపోయినా ఒకవేళ నా జీవితం ఏమైపోతుంది, ఇలా చాలా చాలా అవమానాలు నాన్న. ముఖ్యంగా కాలేజ్ గురించి నేను ఎంతగానో ఎంతగానో ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు నువ్వు తిరిగి వచ్చేసావు. ఇంకా ఎలాంటి దుష్టుల చేతికి మన కాలేజ్ అనేది వెళ్ళదు. కాబట్టి మీరిద్దరూ సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నువ్వు వసుధారాని ఇన్ని రోజులు తెలుసో తెలియకో తనని ఒక విధంగా బాధ పెట్టినట్లే. పెళ్ళైనప్పటి నుండి తనకి నువ్వు భర్తగా ఇవ్వాల్సిన ప్రేమ ఇవ్వలేకపోయావు. కాబట్టి ఇప్పుడు మీ జీవితంలో ఎలాంటి సమస్యలు చిక్కుముడులు లేవు. కాబట్టి ఇప్పుడైనా నువ్వు తనని భార్యగా అంగీకరించాలి రిషి అని అంటారు మహేంద్ర. ఇంకా వసుధార రిషి వైపు చూస్తూ ఉంటుంది. రిషి పాపం వసుధారతో, డాడ్ నిజమే డాడ్, మీరు చెప్పింది 100% నిజం. నేను వసుధారాకి నా ప్రేమని ఇవ్వలేకపోయాను. కొన్ని కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల నేను నిజంగా తనకి ప్రేమ ఇవ్వలేకపోయాను. ఇప్పటి నుండి నేను తన్ని నా భార్యగా అంగీకరిస్తాను డాడ్ అని చెప్పి ఇంకా పాపం చెప్తాడనమాట రిషి మహేంద్రతో. ఇది ఇలా ఉండగా శైలేంద్ర చాలా ఏడుస్తూ ఉంటాడు కదా. ఇంకా శైలేంద్ర ఏడుపుని ఆపాలని దేవయాని ఒక ప్లాన్ చెప్తుంది. రే నాన్న, మన జీవితాలు మళ్ళీ మారాలంటే మనకి ఒకే ఒక దారుంది అని అంటుంది. ఏంటి ఏంటి మమ్మది, నాకు చెప్పు మమ్మీ అని అడుగుతాడు. చెప్తాను విను, ఎవరూ లేరు కదా, మళ్ళీ ఆ ధరణి వచ్చి వినేస్తుంది. నేను చెప్పేది బాగా శ్రద్ధగా విను. ఇప్పుడు రిషి తిరిగి వచ్చాడు కాబట్టి రిషి నుండి కాలేజ్ ఎవరికీ తన చేత్తో అప్ప చెప్పడు. కాబట్టి ఈసారి మన ప్లాన్ సక్సెస్ అవ్వాలి. రిషిని నువ్వు తిరిగి నాని లోకాలకి పర్ఫెక్ట్గా పంపించేయాలి. అప్పుడే అప్పుడే ఈ కాలేజ్ నీ చేతికి దక్కుతుంది. అవును, ఆ రంగాగాడు ఎలాగో నీ పేరుని అనౌన్స్ చేయలేదు కదా నాన్న, అలాంటప్పుడు వాడి భూమి మీద బ్రతికి ఏం ప్రయోజనం? నువ్వు ఫస్ట్ నుండి చెప్తున్నట్టే వాడిని చంపేయడమే కరెక్ట్. వాడిని చంపి పైకి పంపించేసావనుకో, అప్పుడు నీ లైన్ క్లియర్ అయిపోతుంది. రిషి చనిపోయాడు కాబట్టి వసుధారా బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండదు. కాబట్టి మనకి తెలియకుండానే మనకి ఎండి పదవి వచ్చేస్తుంది. కాబట్టి ఆ రంగాగాడికి స్పాట్ ఫిక్స్ చేయనన్నా, సరేనా అని అంటుంది. ఇంకా దేవయాని ఆలోచనలో పడతాడనమాట శైలేంద్ర. అవును మోమ్, నువ్వు చెప్తుంది నిజమే. ఒకవేళ ఇలా చేస్తే తప్ప నాకు ఇంకా ఎండి పదవి దక్కేలా లేదు. కాబట్టి నేను ఇలాగే చేయాలి. సరే మోమ్, నేను మాట్లాడతాను అని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా రిషి వసుధార ఇంకా వాళ్ళ రూమ్లోకి వస్తారు. రిషి వసుధారాతో, వసుధార I'm so sorry అని అంటారు. ఏమైంది సార్, మీరు నాకెందుకు సారీ చెప్తున్నారు అని అడుగుతుంది వసుధార. లేదు వసుధార, డాడ్ చెప్పారని కాదు కానీ నా మనసులో కూడా నాకు అనిపిస్తుంది, నువ్వు నాకు ఎప్పుడూ దగ్గరగానే ఉండాలి అనుకుంటావు, నువ్వు నాతో నీ బాధని నీ ప్రేమని పంచుకోవాలి అని అనుకుంటావు, కానీ నేను నీకు చాలా రోజులు అవైలబుల్గా లేను. నేను ఎందుకు ఇలా ఉన్నానో ఇవాళ నీకు చెప్పాలనుకుంటున్నాను వసుధార. అసలు నేను ఎందుకు అక్కడికి వెళ్ళాను, ఎందుకు రాధమ్మ మనవడిగా మారాను అనే విషయాలు నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఇలా అయినా నా మనసులోని భారాలని దించుకోవాలి అనుకుంటున్నాను అని అంటుందంటారు రిషి. సార్, నేను కూడా మిమ్మల్ని ఇదే ప్రశ్న అడగాలి అనుకుంటున్నాను, చెప్పండి సార్ అని అంటుంది వసుధార. వసుధార, ఎప్పుడైతే నాపై రౌడీలు అటాక్ చేశారో ఆ రోజు నుండి నేను ఎప్పుడెప్పుడు ఇంటికి వద్దామని అనుకుంటున్నాను, కానీ కరెక్ట్గా నేను ఇంటికి రావాలి అనుకునే టైంకి మళ్ళీ రౌడీలు నాపై అటాక్ చేశారు. అప్పుడు నన్ను ఒక వ్యక్తి కాపాడాడు, తనే రంగా. రంగా నన్ను కాపాడి తన రూమ్కి తీసుకువెళ్ళి తను నాకు చాలా హెల్ప్ చేశాడు. ఎప్పుడైతే తను నాకు దగ్గర అయ్యాడో నాకు అతను బాగా నచ్చాడు. నేను అతన్ని నా తమ్ముడిలా చూసుకున్నాను. రంగా, నువ్వు ఏం చేస్తూ ఉంటావని తనదంతా నేను ఫ్లాష్ బ్యాక్ తెలుసుకున్నాను. తను ఒక ఆటో డ్రైవర్. చిన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్నలు చనిపోయారని, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారని దేవుడిపై అలిగి ఇంటి నుండి బయటికి వచ్చేసి ఇలా సిటీలో బిక్కుబిక్కుమంటూ ఒక ఆటో నడుపుకుంటూ ఆటో డ్రైవర్గా ఉంటున్నానని చెప్పాడు. మధ్య మధ్యలో వాళ్ళ నాన్నమ్మ వాళ్ళతో వాళ్ళ మరదలతో మాట్లాడుతున్నానని కూడా ఫోన్లో చెప్పాడు. కానీ నా దురదృష్టం ఏంటంటే ఇప్పటి వరకు వాళ్ళు నన్ను చూడలేదు. సర్ప్రైజింగ్గా రేపు నా పుట్టినరోజు, రేపు వెళ్ళి వాళ్ళని చూసి నా తరపున నాకు తగినంత డబ్బులు నేను కూడా పెట్టుకొని మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి మా నాన్నమ్మ కష్టాలన్నీ తీర్చేయాలని నేను అనుకుంటున్నాను. కానీ నేను అనుకున్న వాటిలో కొంచెమే డబ్బులు అయ్యాయి. ఇంకొంచెం డబ్బులు ఒక వారం రోజుల్లో సెట్ అయిపోతాయి. వెంటనే వెళ్ళి మా నాన్నమ్మతో మాట్లాడాలి, మా నాన్నమ్మకి కష్టాలన్నీ తీర్చేయాలి అని చెప్పి పాపం ఒక ఆశయంతో ఉంటాడనమాట. అలా ఒరిజినల్ రంగా ఇంకా రిషి రంగా ఒక రూమ్లో ఉంటారు. కరెక్ట్గా ఒకరోజు ఏమవుతుందంటే రిషి అదే రూమ్లో ఉన్నాడని తెలుసుకుంటారనమాట రౌడీలు. వెంటనే ఇంకా ఆ విషయాన్ని గమనించిన పాపం రంగా అయితే రిషి వేసుకున్న టీషర్ట్ని తను వేసుకుని, సార్ మీరు చూడ్డానికి చాలా మంచివారిలా ఉన్నారు, మీకేమీ అవ్వకూడదు, చెడంతా నాకే జరగాలి, మీరు మంచిగా ఉండాలి సార్ అని చెప్పి పాపం ఇంకా టీషర్ట్ వేసుకొని అటువైపుగా పరిగెడుతూ ఆ రౌడీలని డైవర్ట్ చేసేస్తాడనమాట. వెంటనే అయితే ఒరిజినల్ రంగా. ఇంకా ఒరిజినల్ రంగాని చూసి నిజమైన రిషి అనుకొని ఆ రౌడీలు వెంటపడి పాపం ఒరిజినల్ రంగాని చంపేస్తారు. మార్నింగ్ లేచి చూస్తాడు రిషి. పక్కనే ఒక లెటర్ ఉంటుంది. సార్, నేను తిరిగి వస్తానో రానో నాకు తెలీదు. మిమ్మల్ని అనుకొని నా వెంట పడే అవకాశం రౌడీలు ఉంది. ఎందుకంటే నేను వాళ్ళని డైవర్ట్ చేయాలి అనుకున్నాను. ఇదంతా మీకోసమే సార్. మీరు చాలా మంచివారిలా ఉన్నారు, బాగా బ్రతికిన వారిలా ఉన్నారు. అలాంటిది మీ ప్రాణాలు కాపాడాలని నేను ఇదంతా చేశాను సార్. మీకు ఒకవేళ వీలుంటే నా ఆఖరి కోరిక మీరు ఇప్పుడే వినండి. మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి నేను ఆ బ్యాగులో పెట్టిన డబ్బుల్ని తనకి ఇచ్చేయండి సార్ అని చెప్పి పాపం ఆ లెటర్లో రాసి పెట్టి ఉంటుంది. ఇంకా రిషి అయితే ఆ లెటర్లో చూసినట్టే రాసి పెట్టి చూసి ఇంక అక్కడికి వెళ్తాడనమాట రిషి. రిషిని చూసి రంగా అనుకొని భ్రమపడతారు రిషి వాళ్ళ నాన్నమ్మ రాధమ్మ అండ్ సరోజ. ఒక్కసారిగా రంగా వైపు చూస్తూ, రంగా వచ్చావా నాన్న? రా రా నాన్న, నీ గురించే ఈ ముసల్ది ఎన్నో ఏళ్ళ నుండి ఎదురు చూస్తుంది. ఎప్పుడు చూసినా దూరం దూరంగా ఉంటావు, ఫోటో పంపమంటే పంపవు, ఎప్పుడు నేను తర్వాత వస్తాను తర్వాత వస్తాను అని చెప్తావు. కానీ ఇన్నాళ్ళకి నీకు ఈ నాన్నమ్మ గుర్తొచ్చిందా? ఈ నాన్నమ్మని వదిలి ఎప్పటికీ వెళ్ళనని మాటివ్వు నాన్న, ఈ నాన్నమ్మని వదలవు కదా అని చెప్పి చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది పాపం రాధమ్మ. రాధమ్మ ఎమోషనల్ని చూసి ఆవిడ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని రిషి ఇంకా తనే రంగాగా కమిట్ అయిపోవాల్సిన అవసరం అనేది వస్తుంది. అలా నేను రాధమ్మ మనవడి రిషిగా ఇంట్లో ఉండాల్సి వచ్చింది వసుధార, నీతో కూడా అందుకే వాళ్ళ ముందు నటించాల్సి వచ్చింది. నన్ను అర్థం చేసుకున్నావు కదా వసుధార అని అంటాడు రిషి. సార్, మిమ్మల్ని నేను కాకుండా ఇంకెవరు అర్థం చేసుకుంటారు సార్? మీరు ఈ పరిస్థితులు చెప్పకపోయినా ఏదో కారణం చేత మీరు ఈ విషయాన్ని దాచిపెడుతున్నారని నాకు అర్థమైంది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మరి మీ నాన్నమ్మ అదే రాధమ్మ గారు ఒకవేళ ఇంకా బెంగ పెట్టుకుంటే ఎలా సార్? ఇప్పుడు మీరు ఎండీ బాధ్యతలను చేపట్టారు, మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళిపోతారా అని అడుగుతుంది వసుధార. లేదు వసుధార, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి నాన్నమ్మకి సరోజాకి ఏదో ఒకటి చెప్పి ఇక్కడికి తీసుకురావాలి, వాళ్ళకి అన్ని ఏర్పాట్లు నేను చేస్తాలే అని చెప్పి ఇంకా రిషి అలా మాట్లాడుతూ ఉంటాడు వసుధారాతో. ఇంకా రిషిని వసుధార హక్ చేసుకుంటుంది. సార్, మీరు ఎంతో మంచివాళ్ళు సార్, ఎందుకంటే మీరు అందరి గురించి ఆలోచిస్తారు. మీకు ఇబ్బందిగా ఉన్నా పర్లేదు, ఎదుటి వాళ్ళు మాత్రం ఇబ్బంది పడకూడదు అని మీరు ఆలోచిస్తారు. నిజంగా మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్? అందుకే మీరంటే నాకు చాలా ఇష్టం sir. I love you MD sir అని చెప్పి హక్ చేసుకుంటుంది వసుధార. I love you MH అని చెప్పి రిషి కూడా ప్రేమగా వసుధారాని హక్ చేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఎవరో కాదు, నేనే స్వయంగా రంగంలోకి దిగాలి అని చెప్పి ఇంకా శైలేంద్ర మహేంద్ర రిషి వాళ్ళ కార్ కింద బాంబ్ అయితే అరేంజ్ చేస్తాడు. ఇంకా అరేంజ్ చేసేసి వాళ్ళు వస్తున్నారేమోనని త్వరగా టైమర్ సెట్ చేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర.
రిషి, వసుధార, మహేంద్ర కాలేజ్కి బయలుదేరడానికి అలా కార్ దగ్గరికి వస్తారు. కానీ రిషికి ఇంకా అలా కార్ దగ్గరికి రాగానే చిన్న అలారం సౌండ్ లాంటిదైతే వినపడుతూ ఉంటుంది. వెంటనే రిషి ఇలా ఇంకా పక్కకి చూస్తాడు. చూసేసరికి కార్ సైడ్ మిర్రర్ నుండి అక్కడ ఒక చిన్న బాంబు ఉన్నట్టు ఇంకా అలా బ్లాస్టర్ అయితే వెలుగుతున్నట్టు కనబడుతూ ఉంటుంది. డాడ్ రండి అని చెప్పి ఇంకా వెంటనే లాగేస్తారనమాట మహేంద్రని ఇటువైపుగా. ఇంకా మహేంద్ర ఇటు వచ్చిన వెంటనే ఆ కార్ భడేల్ అని చెప్పి పేలిపోతుంది. ఒక్కసారిగా మహేంద్ర, వసుధార, రిషి షాక్ అయిపోతారు. శైలేంద్ర మాత్రం ఛీ, వీడిని నేను చంపలేకపోతున్నాను, ఏంటిది అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి ఇంకా ఇరిటేటింగ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట శైలేంద్ర. డాడ్ మీకేం కాలేదు కదా అని అంటాడు రిషి. లేదు నాన్న, నాకేమీ కాలేదు, నీకేమైనా అయిందా? అయినా మన కారులో బాంబు ఎవరు పెడతారు నాన్న అని అడుగుతారు రిషిని మహేంద్ర. ఏమో డాడీ, అసలు వాళ్ళకి ఎలా తెలుస్తుందో, వాళ్ళు ఎలా చేస్తున్నారో కూడా నాకేమీ అర్థం కావట్లేదు. చాలా ప్రశ్నలకి ఇలాగే సమాధానం దొరకటం లేదు, ఏం చేయాలో ఏంటో అని చెప్పి ఇంకా అలా బాధపడుతూ ఉంటాడనమాట రిషి. సార్, ఇప్పుడు సార్కి తెలిసే టైం వచ్చింది, ఖచ్చితంగా సార్కి నేను నిజం చెప్పాల్సిందే, కానీ నేనేం చెప్పను, సార్ అంతటి సార్ తెలుసుకోవాలి. సార్ నాకు ఒక ఐడియా వచ్చింది, ఒకసారి అటు చూడండి, సీసీటీవీ కెమెరా ఉంది కదా, అది చెక్ చేస్తే ఎవరు మన కార్ కింద బాంబ్ ఫిక్స్ చేశారనేది మనం చెప్పొచ్చు సార్ అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా వెంటనే మహేంద్ర, వావ్, వసుధార మంచి పనే చేసింది, ఎందుకంటే వీడికి రిషికి శైలేంద్ర గురించి తెలిసిపోతుంది అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట మహేంద్ర. అవును నాన్న, వసుధార చెప్పింది కరెక్టే, అసలు నిన్నెవరు చంపాలనుకున్నారు, మీ అమ్మనెవరు చంపాలనుకున్నారు, ఈ అన్ని విషయాలు ఖచ్చితంగా ఇప్పుడు తెలిసిపోతాయి. ఇంకా వెంటనే ఆ సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి వెళ్ళి ఫుటేజ్ కలెక్ట్ చేసుకొని చూస్తూ ఉంటారు రిషి, వసుధార, మహేంద్ర. చూడగానే ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. ఎందుకంటే క్లియర్గా అందులో శైలేంద్ర వచ్చి బాంబు ఫిక్స్ చేసి దాక్కొని చూడడం అండ్ అది ఫెయిల్ అయ్యేసరికి చా అనుకొని వెళ్ళిపోవడం ఇదంతా రికార్డ్ అవుతుంది. ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. అంటే అంటే ఇప్పటి వరకు ఈ అటాక్ చేసింది అన్నయ్య అని షాక్ అయిపోతాడనమాట. ఇంకా రిషి అయితే, సార్ ఇది మాత్రమే కాదు సార్, మీ దగ్గర ఉన్నవి చాలా నిజాలు మేము దాచిపెట్టాం సార్. అవేంటో తెలుసా సార్? మీ అమ్మగారిని చంపింది ఎవరో కాదు, ఈ శైలేంద్రే అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. అవును నాన్న, ఏదైతే వసుధార చెప్పిందో అది నిజం, కానీ సాక్ష్యాలు లేకుండా నువ్వు నమ్మడం కష్టంగా ఉంటుంది కదా నాన్న. చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు, వాడు నీ ముందు నీకు చాలా ప్రేమ ఉన్నట్లు నటిస్తూ ఉంటాడు, కానీ నువ్విప్పుడు నమ్మాలంటే ఏం చేయాలి, నీతో ఎలా సాక్ష్యాధారాలు నీ దగ్గరికి తీసుకురావాలి, ఎలా ఎలా అని మేము ఎంతో ఆలోచించాం. కానీ ఈరోజు ఆ అతిపెద్ద నిజం, వాడు చేసిన నేరాలు బయటపడ్డాయి నాన్న. నిజంగా నువ్వు ఏదైనా అనుకో, నువ్వు బాధపడతావని ఇన్ని రోజులు నేను నీకు చెప్పలేదు. ఇప్పుడైనా నీకు అర్థమైందా ఈ శైలేంద్ర ఎంత దుర్మార్గుడో, వాడు మనుషుల ప్రాణాలు తీయాలని ఎంత ఈజీగా ఆలోచిస్తాడో. ఎండి పదవి కోసం వాడు ఏదైనా చేస్తాడు, కావాలంటే నువ్వే ఒకసారి గుర్తు చేసుకో అని ఇంకా మహేంద్ర చెప్తారు. రిషి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. బ్రదర్, నాకు ఆ ఎండి పదవి అంటే చాలా ఇష్టం, అందరూ నన్ను ఎండి ఎండి అని పిలుస్తూ ఉంటే ఇంకా ఇష్టం. ఆ ఎండి పదవి కోసం నేను ఎన్నెన్నో చేశాను అని చెప్పి ఆగిపోతాడు కదా, అదంతా ఇంకా రిషి గుర్తు చేసుకుంటాడు. అయితే ఇది వెళ్ళి అన్నయ్యతో ఖచ్చితంగా తేల్చుకోవాలి, అన్నయ్య ఎందుకు ఇలా చేశాడో అడగాలి, ఖచ్చితంగా అడగాలి అని చెప్పి ఇంకా రిషి, వసుధార, మహేంద్ర శైలేంద్ర వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా మను చాలా సంతోషంగా ఇంకా అనుపమ దగ్గరికి వచ్చి, అమ్మా బయటకు వెళ్దామా, నీకు ఏ మూవీ అంటే ఇష్టం చెప్పు, అక్కడికి తీసుకువెళ్తాను. పోనీ నాన్నకి ఏ మూవీ అంటే ఇష్టం, మీ ఇద్దరు ఏ సినిమా కలిసి చూశారు చెప్పమ్మా అని అంటారు. మను, ఇంకా నువ్వు ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు నిజం అర్థమైపోయింది, నీకు తెలిసిపోయిందనే విషయం నాకు అర్థమైపోయింది అని అంటుంది అనుపమ. ఈ విషయం గురించే నేను ఆలోచిస్తున్నానమ్మా. అయితే నీకు నాకు నా తండ్రి ఎవరో తెలిసిపోయిందనే విషయం నువ్వు కనిపెట్టేశావు. సరే, తర్వాత ప్రశ్న ఏంటో కూడా నీకు తెలుసు కదా, నువ్వు నాకు సమాధానం చెప్పాలి కదా. చెప్పమ్మా. నా కన్న తండ్రి మహేంద్ర సార్ అని నాకు తెలిసిపోయింది, కానీ ఎలా? మహేంద్ర సార్ నా కన్న తండ్రి అయితే నువ్వు నా కన్న తల్లివా లేకపోతే అని అడుగుతాడు మను. మను అని గట్టిగా అరుస్తుంది అనుపమ. ఇంకా మను సైలెంట్గా ఉంటాడు. చూడు మను, ఇప్పటి వరకు నువ్వు ఆవేశంతో ఎక్కడ మీ నాన్న గురించి చెప్తే మహేంద్రని ఇబ్బంది పెడతావో అని నేను ఈ విషయాన్ని నీ దగ్గర దాచిపెట్టాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను విను. మహేంద్ర నీ కన్న తండ్రి, మహేంద్ర నీకు జన్మనిచ్చిన తండ్రి, కానీ నీకు జన్మనిచ్చిన తల్లిని నేను కాదు అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా అనుపమ వైపు చూస్తూ షాక్ అయిపోతాడు మను. ఇది ఇలా ఉండగా రిషి, వసుధార, మహేంద్ర శైలేంద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా వెంటనే శైలేంద్ర అయితే షాక్లో ఉండిపోతాడు. ఏంటి రిషి, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. ఎందుకన్నయ్యా, ఎందుకు ఇంతలా నన్ను మోసం చేశావు అని అడుగుతాడు రిషి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఇంకా హాల్లోకి అందరూ వచ్చేస్తారు. ఏంటి రిషి, మళ్ళీ వీడేదైనా తలకు మాసిన పని చేశాడా అని అడుగుతారు ఫణీంద్ర. అన్నయ్య, నువ్వు కాస్త నీ గుండెని గట్టి చేసుకోవాలన్నయ్యా, ఎందుకంటే వీడు ఎన్ని దుర్మార్గాలు చేశాడో ఇవాళ అన్ని రిషికి తెలిసిపోయాయి. అన్నయ్య ఇప్పుడు చెప్పు, నిజం చెప్పు, ఎందుకు అమ్మని చంపావు అని అడుగుతాడు రిషి. ఒక్కసారిగా ఫణీంద్ర, శైలేంద్ర అందరూ షాక్ అయిపోతారు. ఇంకా రిషి వైపు చూస్తూ శైలేంద్ర, ఎలాగో నిజం తెలిసిపోయింది, ఇప్పుడు డాడ్ని ఎంత ఆపినా డాడ్ నన్ను కొడతారు, కొడితే కొట్టని, నిజాన్ని ఒప్పుకుంటాను. అవును, నేనే పిన్నిని పైకి పంపించాను, నిన్ను కూడా పైకి పంపించాలనుకున్నాను. పంపించాలనుకోవడం ఏంటి, నిన్ను ఆల్రెడీ పంపించేశాను. ఏంటి ఈ నిజాలన్నీ అడగకపోతే నిన్ను నేను వదిలేస్తాననుకుంటున్నావా? అందరూ వినండి, జాగ్రత్తగా వినండి, నేను చెప్పేది వినండి. వీడు రిషి కాదు, నేను పిలిపించిన రంగా అని చెప్తాడు శైలేంద్ర. శైలేంద్ర, నువ్వు పప్పులో కాలు వేశావు, చాలా మోసపోయావు. నేను చెప్పేది విను, ఆయన రంగా కాదు, రిషి సరే. రిషి సరే నీతో రంగాగా నాటకమాడి మళ్ళీ ఇంటికి వచ్చారు శైలేంద్ర అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట ఇంకా శైలేంద్ర. ఇంకా రిషి మాత్రం పాపం సైలెంట్గా ఉంటాడు. రే శైలేంద్ర, ఇన్నాళ్ళు నువ్వు ఆడిన నాటకాలని, ఇన్నాళ్ళు నువ్వు చేసిన దుర్మార్గాలని మేము అందరి ద్వారా కవర్ చేసుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను అస్సలు మేము ఇంక తేసేదే లేదు, నీపై కవర్ చేసేదే ఉండదు. కాబట్టి నువ్వు నిజాలు ఒప్పుకోవాలి, ఒప్పుకోవాల్సిందే అని అంటారనమాట. ఇంకా మహేంద్ర, సరే బాబాయ్ ఒప్పుకుంటున్నా, ఆపేస్తా, అన్నీ ఆపేస్తా, నాకు ఆ ఎండి పదవి ఇచ్చేయమనండి. ఇస్తావా చస్తావా అని అడుగుతాడు శైలేంద్ర. శైలేంద్ర చెంపపై ఒక్కటి కొడతారనమాట ఫణీంద్ర. ఏంట్రా ఏంట్రా ఇస్తావా అని అడుగుతున్నావు పాపిష్టోడా, నిన్ను అసలు నువ్వు ఎలా నేను కన్నానో నాకు అర్థం కావట్లేదురా. ఇంత వెధవ పనులు చేసి ఇంతమంది ప్రాణాలు తీసి ఎండి పదవి కావాలా, ఎండి పదవి కావాలా అని చెప్పి పడా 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 కొడుతూ ఉంటారు శైలేంద్రని ఫణీంద్ర. డాడీ, మీకు ఇష్టం లేదేమో, నాకు ఇష్టం. మీకు ఎండి పదవిపై ఆశ ఉండకపోవచ్చు, మీరు మంచోరు, కానీ మీలా నేను మంచిదావాణ్ణి కాదు డాడీ అని అంటాడు శైలేంద్ర. ఛీ, నీలాంటి వాడు నా కొడుకుగా ఉన్నాడంటేనే నాకు చాలా అసహ్యం వేస్తుంది, పోరా పోరా బయటికి అని చెప్పి ఇంకా అలా శైలేంద్రని పట్టుకొని బయటికి గెంటేస్తాడు ఫణీంద్ర. శైలేంద్ర అలా ఇంకా పగతో రగిలిపోతూ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. రే ఆగు, నువ్వు బయటికి వెళ్తే నీలో మార్పు ఎలా వస్తుంది? ఇంకా నీలో పగ పెరిగిపోతుంది. ముందుగా ఇది చూడు, ఇది చూశాక వెళ్ళిపో అని చెప్పి ఇంకా తన తలపై తనే గన్పెట్టుకుంటారు ఫణీంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట శైలేంద్ర. డాడీ ఏం చేస్తున్నారు డాడీ అని అడుగుతారు. అవునరా, నేను చస్తేనైనా నీకు బుద్ధి వస్తుంది, నన్ను చచ్చిపోనిస్తేనే నీకు బుద్ధి వస్తుంది అని చెప్పి ఇంకా గన్తో షూట్ చేసుకోబోతూ ఉంటారు ఫణీంద్ర. డాడీ ఎందుకు డాడీ, ఎందుకు ఇలా చేస్తున్నారు? నాకు ఎవరు ఎలా అనిపించినా మీరంటే చాలా ఇష్టం, మీరంటే చాలా గౌరవం, అలాంటి మీరు నా కళ్ళ ముందు ఇలా అవుతానంటే నేను చూడలేను డాడీ అని అంటాడు శైలేంద్ర. నాలాగే కదరా మహేంద్ర కూడా, నాలాగే కదరా రిషి కూడా, వాళ్ళు నీ కోసం ఎంతో చేశారు, వాళ్ళు నిన్ను ఎంతో ముద్దుగా అల్లారుగా చూసుకున్నారు, వాళ్ళు నువ్వు అడిగిందల్లా ఇచ్చారు, నీపై ఎంతో అభిమానం చూపించారు. అలాంటి వాళ్ళ ప్రాణాలు తీయాలనుకున్నావు, నువ్వు మనిషివేనా, నీకు బంధాలున్నాయా
అని అడుగుతారు ఫణీంద్ర. ఒక్కసారిగా రియలైజేషన్ వస్తుంది శైలేంద్రకి.
కాబట్టి ఇప్పటికైనా మారరా, మారు మారు అని అంటారు ఫణీంద్ర. ఇంక ఫణీంద్ర వైపు జాలిగా చూస్తూ ఉంటాడు పాపం శైలేంద్ర. వెంటనే శైలేంద్ర రిషి దగ్గరికి వచ్చి, రిషి నేను తప్పు చేశాను, ఎంతోమందికి అన్యాయం చేశాను, నిన్ను నేను చంపాలనుకున్నాను, చాలాసార్లు చంపాలని అనుకున్నాను, నన్ను క్షమించు రిషి అని దండం పెడతాడు రిషికి శైలేంద్ర. అన్నయ్య వద్దు, నీలో మార్పు వచ్చింది, నీలో వచ్చిన ఈ మార్పే నాకు చాలన్నయ్యా, నేను కోరుకునేది ఇదే, ఇకపై మన ఫ్యామిలీలో ఎలాంటి కలతలు ఉండవు, అందరూ సంతోషంగా ఉండాలి అని ఇంకా పాపం రిషి అండ్ ఫ్యామిలీ అయితే కలిసిపోతారు. అలా ఒక 5 years time pass అయిపోతుంది. ఇంకా రిషికి ఒక క్యూట్ పాప పుడుతుంది రిషి వసుధారాకి. అలా ఆ పాపని చూసుకుంటూ ఆ పాపకి జగతి అని పేరు పెట్టి ఇంకా పాపతో వాళ్ళ జీవితాన్ని హ్యాపీగా లీడ్ చేస్తూ ఉంటారు రిషి వసుధార. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.